వయస్సుకు మించిన బాధ్యతను కలిగి ఉన్నావా? నువ్వు నిజంగా అండి దేవుణ్ణి తెలుసుకున్న తర్వాత వయస్సుకు మించిన బాధ్యతలు నువ్వు కలిగి ఉన్నట్లయితే అది కూడా దేవుని యొక్క ప్రణాళిక. ఎలా అవుతుంది? ఎలా అవుతుంది? నువ్వు ఒక యవ్వన కాలంలో ఉండొచ్చు, నువ్వు ఒక వృద్ధాప్యంలో ఉండొచ్చు, ఒక మధ్య వయసులో మిడిల్ ఏజ్ లో ఉండొచ్చు. ఆ వయస్సుకు మించిన నువ్వు బాధ్యతలు కలిగి ఉన్నావా? వృద్ధాప్యంలో నాకు అనారోగ్యంగా ఉంది, నా శక్తి చాలదు అన్నప్పుడు నువ్వు నీ యొక్క స్థితి ఎలా ఉంటుందంటే నువ్వే ఒక బాధ్యత తీసుకుని నీ యొక్క మనవరాల్ని కానీ నీ యొక్క మనవల్ని కానీ చూసుకోవాల్సిన బాధ్యత ఏర్పడుతుంది. లేకపోతే నువ్వు ఒక మధ్య వయసులో ఉన్నప్పుడు, నువ్వు ఒక యవ్వన కాలంలో ఉన్నప్పుడు నువ్వు మాత్రమే నీ కుటుంబంలో ఉద్యోగం చేయాల్సి వస్తుంది. నువ్వు మాత్రమే నీ కుటుంబం కోసం ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇంటి పని అంతా బాధ్యత కలిగి చేయాల్సి వస్తుంది. ఆ సమయంలో ఈ దేవుడు ఏమంటున్నారో తెలుసా? నువ్వు వయస్సుకు మించిన బాధ్యత, అనారోగ్యానికి మించిన బాధ్యత, నీ జ్ఞానానికి మించిన బాధ్యతను దేవుడు నీవు కలిగి ఉన్నావా? అది కూడా దైవిక ప్రణాళికని. రెండవదిగా ఒక వ్యక్తిని మనం చూద్దామంటే ఆ వ్యక్తి ఎవరో తెలుసా? యోసేపు. యోసేపుకి ప్రధానమైందండి మరియతో. ప్రధానమైన తర్వాత దేవుడు చెప్పి ఉన్నారు, కన్యక గర్భవతి అయి ఉన్నది అని చెప్పి ఉన్నప్పుడు తనని ఆ వెడబాయకుండా తనని ఇంకా వదిలేద్దాం అనుకుంటా ఉన్నప్పుడు దేవుడు మరలా చెప్పి ఉన్నారు, నువ్వు తన తోడుగా ఉండాలని. చూడండి, తన వయస్సుకు మించిన బాధ్యత, పెళ్లి చేసుకోవాలి అనుకున్నాడు, కానీ ఆ యొక్క బాధ్యత ఎలాంటిదంటే ఒక గర్భవతి అయిన ఒక స్త్రీని, తన కాబోయే భార్యని చూసుకోవాల్సిన బాధ్యతను యోసేపు పొందుకున్నాడు. యోసేపుకు అప్పగించబడింది. మనం బైబిల్లో చూసినట్లయితే వారికి ఆ యొక్క మరియ వైపు నుంచి కానీ, మరియ తల్లిదండ్రుల నుంచి కానీ, యోసేపు యొక్క తల్లిదండ్రుల నుంచి కానీ, ఎవ్వరి నుంచి కానీ సపోర్ట్ లేదు. కానీ ఒక వారు మేమున్నాము, మేము నిలబడతామని ఎవ్వరిని మనం చూడలేదు. కానీ యోసేపే తన వయసుకు మించిన బాధ్యతను అనుగ్రహం దేవుడు ఇచ్చినప్పుడు వదిలేశారు అనుకుంటున్నారా అండి? దేవుడు ఏం చేశాడో తెలుసా? కన్యక గర్భం ధరించిందని దేవదూత ద్వారా చెప్పారు. నువ్వు ఆ కన్యక గర్భం ధరించి కుమారుని కనిన తరువాత నువ్వు ఈ ప్రాంతం నుంచి, బెత్లెహేం నుంచి ఐగుప్తునికి వెళ్ళు, ఐగుప్తు నుంచి నజరేనికి వెళ్ళు. ఈ విధంగా దేవుడు 3 సార్లు దేవుడే యోసేపు ద్వారా, కలల ద్వారా, స్వప్నాల ద్వారా దేవుడు మాట్లాడారు. అంటే నువ్వు నేను ఏం అర్థం చేసుకోవాలో తెలుసా? నీ గృహంలో, నీ ఇంటిలో, నీ యొక్క వృద్ధాప్యంలో, నీ యొక్క మధ్య వయసులో, నీ యొక్క యవ్వన కాలంలో నువ్వు నీ కుటుంబం కోసం నిలబడుతున్నావు అంటే నేనే చేస్తున్నాను నా కుటుంబం కోసం, నేనే నిలబడుతున్నానని నువ్వు అనుకుంటున్నావేమో. కానీ యోసేపుని దేవుడు ఎలాగో ఒక పాత్రగా నిలబెట్టి ఆయనే స్వప్నాల ద్వారా ప్రతి ఒక్క సమయంలో ఆయనే తోడుండి నడిపించారో, నువ్వు నీ కుటుంబం కోసం వయసుకు మించిన, జ్ఞానానికి మించిన బాధ్యతను నువ్వు మోస్తున్నావు అంటే అది కేవలం నువ్వు నీ కుటుంబం కోసం, నీ కుటుంబం నిలబడాలని దేవుడు నిన్ను ఎన్నుకున్నారు. కానీ వెనకుండి నీకు జ్ఞానాన్నిచ్చి, నీకు శక్తినిచ్చి నిలబెట్టేది ఎవరో తెలుసా అండి? దేవుడు మాత్రమే. వయసుకు మించిన బాధ్యతను నేను మోస్తా ఉన్నాను. నేను ఒక యవ్వన కాలంలో ఒక యవ్వనస్తురాలుగా ఉన్నాను, ఒక యవ్వనుడుగా ఉన్నాను. నా తోటి వారందరూ చాలా ఎంజాయ్ చేస్తున్నారు, నా తోటి వారందరూ చాలా బాగున్నారు. కానీ నా గృహం కోసం నేనే జాబ్ చేయాల్సి వస్తుంది. నా గృహం పోషింపబడాలంటే, నా ఇల్లు నిలబడాలంటే నేనే ఉద్యోగం చేయాల్సి వస్తుంది. నా గృహంలో వారందరినీ నేను చూసుకోవాలంటే ఉదయం నుంచి సాయంత్రం దాకా నా ఇంటిలో నేనే పని చేయాల్సి వస్తుంది. నేను మా కుటుంబంలోని ప్రతి వారిని నేను చూసుకోవాలంటే వృద్ధాప్యంలో అనారోగ్యంతో ఉన్న ఆ యొక్క ఆరోగ్యం సహకరించట్లేదు, అయినా కాదు నా మనవరిని నా మనవరాల్ని చూసుకోవాలంటే చూసుకోవాల్సిన బాధ్యత నాకే ఉంది అని అనుకుంటున్నావేమో. కానీ నీ కుటుంబం నిలబడాలని, నీ కుటుంబం దేవుళ్ళో ఇంకా ఇంకా ఉండాలని ఆ కృపను ఎవరు నీకు అనుగ్రహిస్తున్నారో తెలుసా? దేవుడే. మనం ఎప్పుడు కూడా అనుకోకూడదు, నేనే నా కుటుంబాన్ని చూసుకుంటున్నా, నేనే నా వారిని చూసుకుంటున్నా, నేనే నా వారి కోసం ఉద్యోగం చేస్తున్నా, నేను లేకపోతే ఆ గృహం లేదు. అది కాదండి. మరియను కాపాడడం కోసం యోసేపుకి ఆయనకి జ్ఞానానికి మించిన, వయసుకు మించిన బాధ్యతను దేవుడు ఎలా అనుగ్రహించారో, నీ గృహంలో ఒక యవనస్తురాలుగా, ఒక మధ్య వయస్కులో, ఒక వృద్ధాప్యంలో దేవుడు నీకు ఒక బాధ్యతను అనుగ్రహించారంటే ఆయనే జ్ఞానాన్ని ఇస్తారు, ఆయనే శక్తినిస్తారు, ఆయనే నిన్ను నిలబెడతాడు. ఇది కేవలం నీ కృప మాత్రమేనయ్యా. నా కుటుంబం నిలబడాలని నీవు నన్ను నిలబెడుతున్నావు. ఈ కుటుంబం కోసం నేను ఉద్యోగం చేయడానికి, జ్ఞానానికి మించిన ఉద్యోగం చేయడానికి నన్ను నువ్వు నిలబెడుతున్నావు ప్రభా అని నువ్వు ఎప్పుడైతే దేవుడికి కృతజ్ఞతలు చెప్తావో, ఎప్పుడైతే ఆ విషయాన్ని నువ్వు మర్చిపోకుండా ఉంటావో, ప్రతి నిత్యము దేవుడికి కృతజ్ఞతలు చెప్పే స్థితి నీకు కలుగుతుందండి. చూసారా, యోసేపు ఆ బాధ్యత తీసుకున్నట్టు లోకానికి కనిపించినా, అయ్యో ఒక భార్య, ఒక గర్భం దాల్చిన ఆ యొక్క పెళ్లి కాకుండానే గర్భం వచ్చిన భార్యను స్వీకరించారనుకుంటున్నారు. కానీ ఆ యోసేపుని నడిపిస్తుంది ఎవరో తెలుసా అండి? దేవుడు నడిపిస్తున్నారు. నువ్వు నీ కుటుంబం కోసం ఒక పాత్రగా మాత్రమే నిలబడ్డావు, కానీ ఆ వెనకున్న గొప్ప శక్తి ఎవరో తెలుసా? దేవుడు మాత్రమే. నీ కుటుంబం పోషింపబడాలని, నీ కుటుంబంలో ఉన్న వారు మంచిగా ఉండాలని, నీ కుటుంబం ఉన్న వారు ఆరోగ్యంగా ఉండాలని, నువ్వు నీ యొక్క అత్తమామల్ని చూసుకోవాలని నీకు ఆ బాధ్యత అప్పగించారే. ఆ బాధ్యత అనేది దేవుడు నీకు అప్పగించారు, కానీ దేవుడే నీలో ఉండి చేస్తున్నారు. నువ్వు నేను ఆ ఒక మట్టి పాత్రమని మనం గ్రహించాలి. ఆ గ్రహించినప్పుడు ఇంకా ఇంకా ప్రభా నీ చిత్తాన్ని నా జీవితం ద్వారా నెరవేర్చుకోవాలన్న సమర్పణ మన కుటుంబం ఎడల మనం కలిగి ఉంటామండి. అర్థమైంది కదా అండి? మనము ఒక వయస్సుకు మించిన బాధ్యతను కలిగి ఉన్నామంటే అది ఒక వ్యత్యాసమైన జీవితం అనుకుంటే ఆ సమాధానాన్ని దేవుడు ఈ రోజు అనుగ్రహించారని నేను నమ్ముచున్నాను. మన యొక్క వాక్య ప్రసంగ అంశం ఏంటి అంటే ఒక వ్యత్యాసమైన జీవితాన్ని, ఒక వ్యత్యాసమైన నీ జీవితానికి సమాధానమే క్రిస్మస్. మనం మొట్టమొదటిగా అందరి జీవితాల్లాగా నీ జీవితం ఉండదు. అది అలా ఉండదు అంటే సంతోషించాలండి, ఆనందించాలి. Yes, you and me, we are in the God's divine plan అని మనం ఎంతగానో దేవుళ్ళో సంతోషించాలి. రెండవదిగా మనం చూసినట్లయితే ఒక వయస్సుకు మించిన ఒక బాధ్యతను దేవుడు నీకు అనుగ్రహించారా, అది కూడా దేవుని యొక్క ఒక గొప్ప ప్రణాళిక. ఏంటో తెలుసా? నీ కుటుంబం నిలబడాలని, నీ కుటుంబంలో వారు నిలబడాలని నీలో ఉండి దేవుడు పనిచేస్తున్నారు. కానీ నువ్వు నేను కాదు అండి.